Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను మామిడికాయ చట్నీ అయితే చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఈరోజు మనము మామిడికాయ చట్నీ ఎలా చేసేయాలో చూసేద్దాం రండి. మామిడికాయ చిత్రాన్నం, మామిడికాయ పప్పు ఇలా చాలా రకాల వంటలు చేసే ఉంటారు కదా. ఈ రోజు మనము మామిడికాయ చట్నీ అయితే చేసేసుకుందాం. ముందుగా ఒక పెద్ద మామిడికాయ తీసుకొని దీన్ని బాగా వాష్ చేసి పెట్టుకోండి. తర్వాత మామిడికాయ అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసి పెట్టుకొనేసేయండి. ఇప్పుడు మామిడికాయ మీద ఉన్న తుప్పు మొత్తం తీసేసుకోండి. ఈ తుప్పు తీసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకొనేసేయండి, ఎందుకంటే తుప్పు తీసేటప్పుడు చేయి తెగితే చాలా నొప్పిగా ఉంటుందన్నమాట. ఈ మామిడికాయ తుప్పు మొత్తం తీసేసాక ఒక చాక తీసుకొని మామిడికాయని టూ పీసెస్ చేసుకోండి. లోపల జీడు ఉంటే త్వరగా కట్ అయిపోతుంది మామిడికాయ, రెండు ఉప్పులు అయిపోతుంది. ముట్టుంటే మాత్రం చాలా కష్టం కోయడము. నాకైతే ముట్టుంది చూడండి, ఎంత బలవంతంగా కోస్తున్నాను. ఎలాగో అలా రెండు ఉప్పులు చేసేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ పీసెస్ని చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. మరీ అంత చిన్నగా కాదు, మరీ అంత పెద్దగాను కూడా కాదు, కొంచెం మీడియం పీసెస్లా కోసేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా. ఇలా కోసేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని మామిడికాయలు మొత్తం మళ్ళీ కడుక్కోవాలి. ఎందుకంటే మనం చేతులు ఎంత వాష్ చేసుకున్నా ఎక్కడో ఒక్క చోట క్రిములు అనేవి మన చేతికి అంటుకొని ఉంటాయన్నమాట. అందుకని ఒక గిన్నె తీసుకొని మామిడికాయ ఉప్పులన్నీ దాంట్లోకి వేసేసుకొని బాగా వాష్ చేసుకొని పెట్టుకొనేసేయండి. పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి మామిడికాయ ముక్కలు మొత్తం వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, అలాగే చిటికెడు పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం పొడి. మీకు ఎంత కావాలో అంత కారం వేసుకోండి. నాకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసుకొని మూడు ఎండుమిర్చి వేసేసుకున్నాను. అలాగే మీకు తగినంత ఉప్పు వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి మిక్సీలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కాక దాంట్లోకి జీలకర్ర, చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ పోపు దినుసులు మొత్తం ఈ నూనెలోకి వేసేసుకోండి. ఇవి కొంచెం వేగాక దీంట్లోకి ఒక రెండు వెల్లుల్లిపాయలు బాగా దంచి వేసేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఇలా గ్యాస్ మీద పెట్టేసి మీరు పక్కకు పోయి మాటలు పెట్టుకోవద్దండి, నాలాగా ఇలా మాడిపోతుంది అనమాట. ఇలా పోపు మొత్తం బాగా వేగాక దీంట్లో కొద్దిగా ఇంగు వేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా పోపు పెట్టేశాక పోపు బాగా చల్లారాక మనము మామిడికాయ చట్నీలోకి పోపు మొత్తం వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది చపాతీ లెక్క కానీ, పూరీ లెక్క కానీ, పుల్కా లెక్క కానీ, రోటీ లెక్క కానీ, రైస్ లెక్క కానీ, ముద్ద లెక్క కానీ చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నచ్చిందా? Okay guys, bye. ఇష్కోల్.